నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ నుంచి బయలుదేరిన విమానంలో ఒక మహిళ మృతి చెందింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం దుబాయ్ నుంచి కొలంబో వెళ్లే ఫ్లై దుబాయ్ విమానం బుధవారం పాకిస్తాన్లోని కరాచీలో మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా అత్యవసరంగా ల్యాండ్ అయిందని చెప్పి ఎయిర్లైన్ ప్రతినిధి ధృవీకరించారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. జూలై పదిన దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కొలంబో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ఫ్లై దుబాయ్ విమానం ఎఫ్జెడ్ ఐదు వందల అరవై తొమ్మిది వైద్యపరమైన కారణాల వల్ల కరాచీ అంతర్జాతీయ విమానాశ్రయానికి మళ్లించారు. మొత్తం ఎనిమిది గంటల ఆలస్యంతో ప్రయాణం తిరిగి ప్రారంభమైందని చెప్పి ప్రతినిధి తెలిపారు. కలిగిన అసౌకర్యానికి ప్రయాణికులకు క్షమాపణలు చెప్పారు. మెడికల్ ఎమర్జెన్సీ గురించి ఫ్లై దుబాయ్ మరిన్ని వివరాలు అందివ్వలేదు. ఇదిలా ఉండగా పాకిస్తాన్ సివిల్ ఏవియేషన్ అథారిటీ ప్రతినిధి సైఫుల్లా ఖాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న శ్రీలంక మహిళ గురించి వైద్య అత్యవసర పరిస్థితిని తెలిపారు. అలాగే దుబాయ్ నుంచి కొలంబోకు వెళ్తూ ఉన్న విమానం కరాచీలో రాత్రి పదకొండు గంటలకు ల్యాండ్ అయిందని చెప్పి ఆయన తెలిపారు. ఆమె యొక్క మృతదేహాన్ని మల్లీర్లోని కిద్మత్ ఏ కల్క్ ఫౌండేషన్ కు పంపామని చెప్పి అనంతరం ఫ్లై దుబాయ్ విమానం తెల్లవారుజామున మూడు గంటలకు గురువారం బయలుదేరి వెళ్ళింది. అలాగే ఆ యొక్క మహిళ మృతదేహాన్ని మరొక విమానంలో శ్రీలంకకు తరలించామని చెప్పి ఆయన వెల్లడించారు. శ్రీలంక మహిళ ఎవరైతే ఉందో ఆమె అనారోగ్యం కారణంగా మృతి చెందిందని చెప్పేసి, అలాగే విమానాశ్రయంలో దించిన తర్వాత మా యొక్క అత్యవసర వైద్య సిబ్బంది ఆమెను కాపాడే ప్రయత్నం చేసినా సరే ఆ యొక్క ప్రయత్నాలు ఫలించలేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే విమాన ప్రయాణంలో ఒక మహిళ చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.